ఆశా వర్కర్ల జీతాలు పెంచాలని చెప్పేసి బీజేపీ మహిళా మోర్చా డిఎంఈ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ బీజేపీ మహిళా మోర్చాకు సంబంధించిన పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చేసి ఆశా వర్కర్లకు సంబంధించిన జీతాలు కానీ, లేకపోతే ఈఎస్ఐ పిఎఫ్ కానీ, వాళ్ళకి సంబంధించిన ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ కానీ అన్నీ వాళ్ళకి సంబంధించిన అన్ని సకాలంలో చెల్లించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇచ్చిన ప్రకారం ఆ మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ తన హామీ నెరవేర్చాలని చెప్పేసి చెప్తున్నారు. మనతో పాటు శిల్పారెడ్డి ఉన్నారు. మేడం చెప్పండి, ఏంటి మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఆశ ఆశా వర్కర్స్కి ఏదైతే ఇంతవరకు జీతాలని టూ మంత్స్ నుంచి పెండింగ్ పెడుతున్నారో అది వెంటనే చెల్లించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకు అంటే పబ్లిక్కి సర్వ్ చేసేది ఫస్ట్ ఆశా వర్కర్స్ అండి. అట్లాంటి ఆశా వర్కర్స్కే మీరు మీకు జీ ఇవ్వ వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి ఫండ్స్ లేరంటే ప్రజలు, నార్మల్ ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? అలాగే ఏదైతే మేమున్నాము మేమున్నాము అనే హస్తం చూపించి మరి వాళ్ళతో నోట్లు వేయించుకొని ఎలక్షన్స్ టైంలో కూడా వాళ్ళతో పని చేయించుకొని నైన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ శాలరీ హైక్ చేస్తామని చెప్పారు. అది ఇంతవరకు ఎనిమిది నెలలు అవుతుంది, ఇంతవరకు వాళ్ళకి అమలు చేయలేదు. అది కూడా వెంటనే అమలు చేయాలి. తర్వాత వాళ్ళకి ఏదైతే ఇన్సూరెన్స్ ఫిఫ్టీ ల్యాక్స్ ప్రకటిస్తాము అని చెప్పేసి గత పార్లమెంట్ చెప్పిందో, తర్వాత వీళ్ళు కూడా ఎలక్షన్స్ టైంలో ఏదైతే చెప్పారో అది కూడా వెంటనే వాళ్ళకు జత చేర్చాలని మేము కోరుతున్నాము. ఈఎస్ఐ పిఎఫ్లో కూడా వాళ్ళని వాళ్ళని చేర్చవలసిందిగా కోరుతాం. వాళ్ళతో వాళ్ళని ఎక్కడ ఎక్స్ట్రా పనులు చేయించకుండా, ఎక్స్ట్రా పనులు ఒకవే గతంలో చేసిన ఎక్స్ట్రా పనులు కూడా వాళ్ళకి పారితోషికం ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. వాళ్ళకు ప్రత్యేకంగా ఒక జాబ్ చార్ట్ అనేది క్రియేట్ చేయాలి. వాళ్ళకి జాబ్ చార్ట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో పని చేపిస్తున్నారు. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు నార్మల్ పబ్లిక్ని ట్రీట్ చేసే మనుషులుగా వాళ్ళని కూడా చూడాల్సిందిగా, వాళ్ళ మీద చిన్న చూపు తగదని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రీసెంట్గా ఒక ఆరేళ్ల పాపపై కూడా పెద్దపల్లి ఒక హత్యాచారం జరిగింది. దీనికి సంబంధించి గవర్నమెంట్ సంబంధించి ప్రకటన జరిగింది ఒకటి, వెంటనే శిక్షిస్తామని. అలాంటి సందర్భం అయితే కనబడుతుంది. ఓ పక్కన మహిళలపై అత్యాచారాలు ఎలా చూస్తున్నారు?
రోజు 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 రోజుకి ఈ రాష్ట్రంలో అత్యాచారం, అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి. ఒకప్పుడు ఓన్లీ అర్బన్కే పరిమితమైన ఈ డ్రగ్స్, గంజాయి ఇప్పుడు రూరల్లో కూడా పాకింది అంటే మన రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందనే చెప్పొచ్చు. ఆరేళ్ల పాపని నుంచి అరవై ఏళ్ళ ముసలోళ్ళని కూడా ఎవరిని వదిలిపెట్టలేదు. గత ప్రభుత్వం కూడా మహిళలపై నిర్లక్ష్య వైఖరి చూపింది. ఈ ప్రభుత్వం కూడా మేము అవి చేస్తాము ఇవి చేస్తాము, మహిళల కంటే గౌరవం ఉంది, మహిళలకు పెద్దపీట వేస్తున్న వాళ్ళు రోజుకి ఇన్ని నేరాలు అత్యాచారాలు జరుగుతున్నాయి. మీరేమన్నా నిద్రపోతున్నారు? మీకు కని కనిపిస్తలేదా? ఆ తల్లిదండ్రుల ఆవేదన మీకు కనిపిస్తలేదా? రా హోమ్ మినిస్ట్రీ మీ చేతిలో పెట్టుకున్నారు. ఇన్ని మినిస్ట్రీలు, home ministry, education ministry, municipal administration, C M అన్నీ మీ దగ్గర పెట్టుకొని మీకు చేతగానప్పుడు వేరే వాళ్ళకన్నా ఇచ్చి ఆ పోర్ట్ఫోలియోస్ వాళ్ళు సమర్థంగా నిర్వహించే శక్తి వేరే వాళ్ళకు ఉన్నప్పుడు అట్లీస్ట్ ఆ పోర్ట్ఫోలియోస్ వాళ్ళకి వేరే వాళ్ళకి ఇస్తే మన లా అండ్ ఆర్డర్ కాపాడిన వాళ్ళు. రోజు మీరు చూడొచ్చు, ఆ యూత్ పిల్లలు కూడా ఏదైతే లిక్కర్ని మేము అరికడతాము అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు కొత్త లిక్కర్ బ్రాండ్స్ తీసుకొచ్చారు. ఆరు గ్యారంటీలు మాట్లాడి దేవుడు కానీ ఆరు కొత్త బ్రాండ్లు మాత్రం తీసుకొచ్చడంలో రేవంత్ రెడ్డి గారు చాలా సఫలమైందని చెప్పారు.
సో మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాము, ఈ ఏవైతే అత్యాచారాలు అన్యాయాలు జరుగుతున్నాయో వాళ్ళు వెంటనే మీరు స్పందించకుండా యాక్షన్ తీసుకోకుండా అన్ని పో మీకు ఒక భయం ఉంది, ఏంటంటే ఆ పోర్ట్ఫోలియోస్ ఏమన్నా ఇచ్చేస్తే నేను ఎక్కడ తగ్గిపోతానన్న భయం మీకు ఉంది. అది వెంటనే అట్లీస్ట్ మీ మీరు చేయగలిగితే మీరు చేయండి, లేకపోతే మీకు శక్తి లేదు నాకు చేత కాదు అంటే ఆ పోర్ట్ఫోలియోస్ వేరే వాళ్ళకి ఇచ్చి మన లా అండ్ ఆర్డర్ని కాపాడవలసిన బాధ్యత యాజ్ అ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీపై ఉంది. లేని ఎడల మహిళా మోర్చా రోజుకో ధర్నా చేస్తుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
ఆశా వర్కర్లకు సంబంధించి వాళ్ళు హామీ ఇచ్చిన ప్రకారం వాళ్ళ జీతభత్యాలు కానీ వాళ్ళకు సంబంధించిన హామీలన్నీ త్వరితగతిన నెరవేర్చాలని, లేకపోతే భవిష్యత్తులో కూడా ఇలాంటి ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో సురేష్, signal tv, కోటి నుండి.